పిఠాపురం మిస్ అవుతారా?
డెఫినెట్గా మిస్ అవుతానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 రోజులు అనుకోవచ్చు రేపటితో. సో 10 రోజులు మా ఇల్లు అన్నట్టు అయిపోయింది ఇది. సో డెఫినెట్గా మిస్ అవుతాం.
చాలా మిస్ అవుతున్నాం. యాక్చువల్లీ ఇవాళ మేము వెళ్ళిపోతున్నాము. బట్ చాలా అంటే లిటరల్గా ఐస్లోంచి వాటర్ వస్తుంది అనమాట. ఎక్కడ ఏదో వదిలి వెళ్ళిపోతున్నాము. బట్ సక్సెస్ తెలుసు మనకి.
పిఠాపురం మిస్ అవుతున్నారా?
పిఠాపురం అయితే చాలా మిస్ అవుతాను ఇక్కడ నుంచి వెళ్ళినాక. బట్ గెలిచిన తర్వాత కూడా అలానే రావాలని ఉంది నాకు. నేను ఏ ఏ గ్రామాలకు వెళ్ళానో అన్ని గ్రామాలకి గెలిచిన తర్వాత అదే సంతోషంతో అందరినీ పోయి మీట్ అవ్వాలని ఉంది.
నమస్తే అండి. ఇన్ని రోజులు ఇక్కడ మీరు షూటింగ్లు కూడా వదిలేసుకుని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రచారం చేశారు, ఎలా ఉంది?
చాలా మిస్ అవుతున్నాం. యాక్చువల్లీ ఇవాళ మేము వెళ్ళిపోతున్నాము. బట్ చాలా అంటే లిటరల్గా ఐస్లోంచి వాటర్ వస్తుంది అనమాట. ఎక్కడ ఏదో వదిలి వెళ్ళిపోతున్నాము. బట్ సక్సెస్ తెలుసు మనకి. ఆ సక్సెస్ షూర్ కన్నా మేము వెళ్ళిపోతున్నాం. బట్ మేము అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం మేము అందరం కూడా. సో హోప్ అంతా మంచి జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి అండి.
ఎన్ని రోజులు ప్రతి ఇంట్లో వాతావరణం చూస్తే ప్రతి ఇంట్లో పండగలాగా ఉందండి. అందరం గాజు గ్లాస్ గుర్తుగా ఓటేస్తాం, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తాం. ఇప్పుడు మేము చాలా కష్టాలు పడుతున్నాము, పవన్ కళ్యాణ్ బాబు వస్తే మంచి చేస్తాడని మాకు నమ్మకం ఉంది, ఆయన గెలిపిస్తాం అంటున్నారు. ఇన్ని రోజులు మేము ఇక్కడ ఉండి అందరి ఇంటికి వెళ్ళి ప్రచారాలు చేసి మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన కోసం మేమందరం కలిసి క్యాంపెయినింగ్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉండండి. Thank you.
అంటే ఈ 2 రోజుల్లో డబ్బు ప్రభావం బాగా ఉంటుంది అని చెప్పని పుకార్లు వస్తూ ఉన్నాయి. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
డబ్బు ప్రభావం ఉన్నా ఏమున్నా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మనిషి అండి. ఆయన కోసం ఆయన మనసు చూసి అందరూ, ఆయన ఏ గవర్నమెంట్లో ఏ పోస్ట్లో లేరండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నోళ్ళు పోస్టులో ఉన్నోళ్ళు ఏమీ చెయ్యట్లేదు. పోస్టులో లేకుండానే కళ్యాణ్ గారు చాలా చేస్తున్నారు. అవన్నీ ఎంత డబ్బు ప్రభావం ఉన్నా ఏమున్నా కానీ అవన్నీ ఏమి జరగవండి. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, గెలవాలి, ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామండి.
అంటే పవన్ కళ్యాణ్ గారి మంచితనం ప్రజలు గుర్తించారు అనుకుంటున్నారండి?
యా, 100% అండి. ఇప్పుడు మీరు అన్నారు కదా డబ్బు అని, డబ్బు ఎంత ఇచ్చినా ఏం చేసినా ఈసారి మాత్రం వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు. డబ్బుతో ఎవరు మమ్మల్ని మోసం చేయలేరు. ఇప్పటి వరకు మేము మోసపోయింది చాలు, ఇప్పుడు మాకు డబ్బు కాదు కావాల్సింది, మాకు మంచి చేసే నాయకుడు కావాలి, కాబట్టి మాకు పవన్ కళ్యాణ్ గారే రావాలి అని వాళ్ళు ఫిక్స్ అయ్యి ఉన్నారు.
మెజారిటీ ఎంత రావచ్చు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్
1,00,000 అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది.
ఓకే.
ఇంకా అత్యధిక మెజారిటీ రావాలని మేమైతే 100% సెల్ఫిష్గా ఆలోచిస్తాం కదండి.
ఒక్క నిమిషం, అది మేము చెప్పడం కాదండి, పిఠాపురం జనాలందరూ చెప్తున్నారు 1,00,000 పైనే కళ్యాణ్ బాబుకు ఓట్లు అని.
పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారా?
ఆబ్వియస్లీ
ఖచ్చితంగా అనుమానమా ఇందులో? అసలు అనుమానమే లేదండి.
అది.
ఖచ్చితంగా ఆయన కోసం మేము వర్క్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అది మా లక్.
మనతో పాటు సురేష్ కొండేటి గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేయడానికి పిఠాపురం వచ్చారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ ఇక్కడ?
Super super response. అందరినీ ఎంక్వైరీ చేస్తుంటే బీభత్సమైన మెజారిటీతో రికార్డ్ సృష్టించబోతున్నారు త్వరలోనే. సో అన్ని చోట్ల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది.
అంటే ఎందుకు సార్ మీరు ఫిల్మ్ ఇండస్ట్రీతో బిజీగా ఉంటారు, అక్కడ బిజీ స్కెడ్యూల్ అంతా పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం చేస్తున్నారు, ఎందుకు అంత అభిమానం?
ఇప్పుడు కాదు, పుట్టినప్పటి నుంచి ఉన్న అభిమానం కదా, అది ఎప్పటికీ పోదు, చచ్చే వరకు పోదు. సో అది డెఫినెట్గా ఉంటుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎప్పుడు మాకు హెల్ప్ చేయడానికి ఎప్పుడు ఎనీ టైం వాళ్ళు మాకుంటారు, మేము వాళ్ళకుంటాం, అంతే.
ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి విజయం?
డెఫినెట్గా 1 లక్ష 2 లక్షల మెజారిటీ అంటారు కానీ లక్ష మెజారిటీ కానీ మినిమం 50,000 పైన అందరు నాకు ఎంక్వైరీ చేసిన ప్రకారం 50,000 పైన మెజారిటీ వస్తుంది అనేది చెప్పారు నాకు చెప్పడం.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు సార్? ఎలక్షన్ వరకు ఉంటారా లేకపోతే?
ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2-3 రోజులు.
ఎలక్షన్ దగ్గర వరకు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి వస్తుంది అంటారా ఓవరాల్గా, లేదంటే మళ్ళీ వైఎస్ జగన్ వస్తారా గవర్నమెంట్లో?
కూటమే కదా అందరు ఇప్పుడు అది చెప్పేది, అందరూ చెప్పేది అదే కదా, అదే చెప్పారు అది.
కూటమి వస్తుంది. అంటే ఇక్కడ రెండు బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ వచ్చినాయి సార్, రెండు రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది, ఒకటి ఎంపీకి ఎమ్మెల్యేకి, ఎవరెవరికి వేయాలంటారు?
ఏంది కూటమిలో ఎవరున్నారో వాళ్ళు కంపల్సరీ ఎంపీకి వేయాల్సిందే. ప్లస్ పవన్ కళ్యాణ్, కళ్యాణ్ బాబు కోసం ఇక్కడ రావడం జరిగింది. సో డెఫినెట్గా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అంతే, ఎమ్మెల్యే దాంట్లో నో డౌట్. అడుగు పెడితే సమస్యలు డెఫినెట్గా మామూలుగా మనకు ప్రజల గురించి ఎలా పోరాడతారు, సినిమాల్లో నటించడం కంటే ప్రజల్లో ఆయన జీవిస్తారు ఎక్కువ. కాబట్టి జనాల మధ్యన ఆయన ఉన్న సమస్యల గురించి అన్నీ ఆయన బాగా తెలుసు. డెఫినెట్గా పిఠాపురం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఆయన విన్ అయిన తర్వాత చూడండి ఎంత డెవలప్ చేస్తారు, ఎంత అద్భుతంగా చేస్తారు అనేది అందరికీ అర్థమవుతుంది అంతే.
అంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనేది ఓట్లకి డబ్బులు పంచిపెట్టలేరు వీళ్ళు. వైసీపీ అయితే విపరీతంగా డబ్బులు పంచిపెడుతుంది, సారా పంచిపెడుతుంది గ్రౌండ్ లెవెల్లో. అంటే మీలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సెలబ్రిటీలు అందరూ కూడా ఆయనకి ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి. అంటే ఈ ప్రభావం, డబ్బు ప్రభావం ఎలా ఉంటుంది ఓటర్స్ మీద?
ఈసారి అభిమానాన్ని చాటి చెప్పే విధంగా ఓటు రూపంలో మారబోతుంది. ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు. డెఫినెట్గా ఓటు రూపంలో అభిమానం మారిపోతుందని నేను అనుకుంటున్నాను అంతే.
పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత విమర్శలు చేస్తారు. సాక్షాత్తు సీఎం గారు సభల్లో పవన్ కళ్యాణ్ని కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తాడని చెప్పి ఇలాంటి వ్యంగ్యంగా మాట్లాడతారు. ఎలా చూస్తారు వ్యక్తిగత విమర్శలు?
అవి పర్సనల్ విషయాలు, వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ లేవా, ఎవరి ప్రాబ్లమ్స్ లేవా, అవన్నీ పర్సనల్ విషయాలు ఎప్పుడు బయట మాట్లాడుకోవాలని అవసరం ఉండదు. నేను ఒక జర్నలిస్ట్గా కూడా చెప్తాను, పర్సనల్ విషయాలు ఎప్పుడు డీప్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అవన్నీ జనాలకు తెలుసు. వాళ్ళెవరూ కంప్లైంట్ చేయలేదు, వాళ్ళు ఎవరు ఇది అవ్వలేదు, వాళ్ళకి లేని బాధ ఈయనకేంటి అనేది ఫీలింగ్ అంత అందరూ చెప్తాడు.
రీసెంట్గా సాయిధరమ్ తేజ్ గారి మీద ఒక సీసాలు అయితే విసిరించడం జరిగింది వైసీపీ వాళ్ళు. అది ఒక అబ్బాయికి తగిలి తలకు కూడా గాయమైంది. సాయిధరమ్ తేజ్ గారు ప్రత్యక్షంగా వెళ్ళి ఆయన పరామర్శించారు. ఎలా చూస్తారు సార్ ఈ దాడులు రాజకీయాల్లో?
ఆ దాడులు ఉండకూడదనే కదా ఇప్పుడు అందరం పోరాడేది. అలాంటి దాడులు ఉండకూడదు, అలాంటి ఇవన్నీ బయట జరిగే అరాచకాలు ఇవన్నీ కూడా మనకి ఉండకూడదనే ఉద్దేశంతో కదా కళ్యాణ్ బాబు వచ్చింది. అవన్నీ జరగకూడదు, ప్రజలకి క్షేమంగా ఉండేది, మంచి పాలన కావాలని, ప్రజలకు ఉపయోగపడేది ఇవన్నీ కావాలనేది కదా ఆయనకు వచ్చింది. సో అది ఇది ఎవరికి నెరవేరుతుంది అనుకుంటున్నాను.
నిన్న చిరంజీవి గారు కూడా రియాక్ట్ అయ్యారు, ఇలాగా జనసేన పార్టీకి మద్దతు ఇవ్వండి, మా తమ్ముని గెలిపించండి, ప్రజల కోసం వచ్చాడు, జీవితాన్ని త్యాగం చేశాడు ప్రజలకి అని చెప్పారు. మిగతా సెలబ్రిటీస్ కూడా మీలాంటి వాళ్ళు, నాని గారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి మద్దతు ఎలా ఉండబోతుంది అంటారు?
డెఫినెట్గా ఆల్మోస్ట్ అందరికీ డెఫినెట్గా మద్దతు ఉంటుంది. సో కళ్యాణ్ బాబు యాక్చువల్గా చిరంజీవి తమ్ముడుగా కంపల్సరీ ఉండే అభిమానం ఉంటుంది కదా, డెఫినెట్గా చెప్తే తప్పేం లేదే. ఆ తమ్ముడు గురించి ఆయన చెప్పారు అంతే. అది డెఫినెట్గా విన్ అవుతారు. చిరంజీవి గారు మాట శిరసావహించే వాళ్ళు చాలామంది ఉంటారు, నాలుగు బోల్డ్ మంది ఉంటారు, అంత కొన్ని కోట్లలో ఉంటారు. సో ఆయన ఇంపాక్ట్ డెఫినెట్గా ఉంటుంది. సో ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల అంతగా నిన్న సెన్సేషనల్ అయిపోయింది మొత్తం అంతా నేను అంత. అది thank you, thank you.
Thank you.
చెప్పండి సార్, ఇన్ని రోజులు ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ గారి తరఫున, ఇప్పుడు ఈ రోజు మీరు వెళ్ళిపోతున్నారు, ఎలా ఉంది?
అవునండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎంత మెజారిటీ వస్తుంది, ఎలా ఉంది పరిస్థితి?
మెజారిటీ అంటే ఇంకా చెప్పేది లేదండి, ఆయన సోలో, ఆయన మోనోపోలి అనమాట. ఇప్పుడు ఆయనే భారీ మెజారిటీతో గెలుస్తాడు. అది వదిలేస్తే చాలా బాధగా ఉంది. వెళ్తున్నాము అంటే చాలా డేస్ క్యాంపెయినింగ్ చేశాం కదా. బాధ ఇంకోటి ఏంటంటే ఇది రేపటితో ఎల్లుండితో పోలింగ్ అయిపోద్ది. పోలింగ్ అయిపోయిన తర్వాత అదే ఒక 2-3 డేస్ అనుకోండి, మేము కూడా ఇక్కడే ఉండి ఆయన ఓట్లు లెక్కింపు అయిన తర్వాత ఆయన విజయాన్ని మేము కూడా ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్దాం అనుకున్నాం. కానీ అది చాలా టైం పట్టేటట్టుంది కాబట్టి అదే మాకు కొంచెం బాధ అనిపిస్తుంది. రెండోది ఏంటంటే ఇన్ని రోజులు తిరిగాం కదా అందరితో, ఇక్కడున్న ప్రజలందరూ మాకు కూడా బాగా దగ్గర అయిపోయారు. ఇక్కడున్న వాళ్ళందరూ రోజు వచ్చి పలకరించడం అవన్నీ మీరు చూస్తూనే ఉంటారు అనుకుంటే ఇక్కడికి. దానివల్ల వదిలిపోవాలంటే చాలా బాధగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ప్రచారం చేసుకుంటాకి టీవీ ఆర్టిస్టులని, సినిమా ఆర్టిస్టులని చాలా మంది తీసుకొచ్చారు. ఆయన ప్రచారం చేసుకోలేక గెలవరనే భయంతోనే అని చెప్పని అంటున్నారు వైసీపీ వాళ్ళు. దాని మీద మీ స్పందన?
ఇప్పుడు అపోనెంట్ వాళ్ళు 100 చెప్తారండి, మేము ఆయన మీద ప్రేమతో అభిమానంతో వచ్చిన వాళ్ళం మేమంతా. ఎవరు తెచ్చుకుంటే రారండి, మాకు షూటింగ్స్ ఉంటాయి, అయినా కూడా మేము అన్నీ వదిలేసుకుని వచ్చామంటే ఆయన మీద అభిమానంతో. వాళ్ళు పుకార్లు 100 పుట్టిస్తారు, వాళ్ళ దగ్గర ఏం లేక ఇలాంటి చిన్న చిన్న అన్ని పుట్టిస్తా ఉంటారు, పట్టించుకోవద్దు అన్ని.
ఎంత మెజారిటీ రావచ్చు కళ్యాణ్ గారికి?
1,00,000 పైన అండి, 1,00,000 పైన ఈజీగా
1,00,000 పైన వస్తుంది. ఆయన విన్ అయిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుందాం అని ఏమైనా ప్లానింగ్ ఉందా?
పక్కా, డ్యామ్ షూర్. ఇక్కడ ఎవరైతే ఉన్నారో మేమందరం కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ వెళ్తాం మేము.
హాయ్, హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లిరీషా కూనపరెడ్డి. ఈ రోజుకి 9 రోజులండి మన జనసేన తరపు నుంచి వచ్చాము. సో జనసేన పార్టీ తరపున చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా తిరుగుతూ డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నామండి. సో నేనే కాదు, నాతో పాటు తోటి ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఇదంతా చేసేది పవన్ కళ్యాణ్ గారి అధిక మెజార్టీ కోసం అండి. సో ఆయన డెఫినెట్గా విన్ అవుతారు, అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీరందరూ కూడా గ్లాస్ గుర్తుకి ఓటేసి జై జనసేన అని, జనసేన మనం జనం కోసమే వచ్చారు అన్న ఒక్క పదాన్ని మీరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పిఠాపురం మిస్ అవుతారా?
డెఫినెట్గా మిస్ అవుతానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 రోజులు అనుకోవచ్చు రేపటితో. సో 10 రోజులు మా ఇల్లు అన్నట్టు అయిపోయింది ఇది. సో డెఫినెట్గా మిస్ అవుతాం.
హలో అండి, నేను మీ Charishma Naidu, serial actor. So నేను ఇక్కడికి పిఠాపురంకి మన జనసేన పార్టీ తరపు నుంచి పవన్ అన్న అభిమానిగా పిఠాపురంకి వచ్చి ప్రచారం చేస్తున్నాను. సో ఇక్కడ ప్రజల రెస్పాన్స్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. అండ్ చాలా మంచి రెస్పాండ్ అవుతున్నారు అందరూ. అందరూ మంచి నమ్మకం ఇస్తున్నారు మాకు, గెలిచేది మనమే అని.
పిఠాపురం మిస్ అవుతున్నారా?
పిఠాపురం అయితే చాలా మిస్ అవుతాను ఇక్కడ నుంచి వెళ్ళినాక. బట్ గెలిచిన తర్వాత కూడా అలానే రావాలని ఉంది నాకు. నేను ఏ ఏ గ్రామాలకు వెళ్ళానో అన్ని గ్రామాలకి గెలిచిన తర్వాత అదే సంతోషంతో అందరినీ పోయి మీట్ అవ్వాలని ఉంది. సో దేవుడి దయ వల్ల మళ్ళీ వస్తే కంపల్సరీ అందరినీ మీట్ అవుతా.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది ఫస్ట్ టైం పొలిటికల్ క్యాంపెయినింగ్లో పాల్గొన్నాం?
సో చాలా అంటే చాలా బాగుంది. అంటే నేను క్యాంపెయినింగ్ అనేది పక్కన పెడితే జనసేన పార్టీ తరపు నుంచి మన పవన్ కళ్యాణ్ నన్ను అభిమానిగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
సో మరి అందరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి గాజ్ గ్లాస్ కి ఓటేసి గుర్తించండి. 9వ నెంబర్ మర్చిపోద్దండి, 9వ నెంబరు గ్లాస్ గుర్తు మర్చిపోకుండా ఓటేసి గెలిపించేసుకుందాం, జనసేనని గెలిపించుకుందాం.
అలాగే 4వ నెంబర్ ఎమ్మెల్యేగా ఇంకెవరు, మన కొనిదల పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి ఓటేసి గెలిపించండి. 4వ నెంబర్ మర్చిపోవద్దు. జై పవనిజం, జై.
జై Janasena.
Hi hello, నేను మీ Shravan Tej. Please do subscribe, like and comment Harsha Guntupalli channel. Latest updates కోసం పక్కన బెల్ గంట ఉంటుందండి, కొట్టడం మాత్రం మర్చిపోకండి. దీంట్లో మీకు చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయి. Please do follow.
Hello guys, this is Pratyusha. So please subscribe Harsha Guntupalli channel.
Hello అండి, అందరికీ నమస్కారం. This is Keerthi Naidu. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harsha Guntupalli channel. Thank you.
Hi అండి, నేను మీ Suresh Kondeti. Please subscriber Harsha Guntupalli Vlogs.